నేను పోయేస్తా, నాకు ఆకలి అవుతుంది. వీళ్ళు ఉంటారుగా, మీరు తిన్నారా? బయట మీ ఇంటికాడ తింటారా? మాకెందుకు ఆకలి?
లెక్క చెప్పు.
పోయేస్తా. వెంకరారెడ్డి ఉన్నాడుగా. అరే నువ్వు తొందరగా పోదు, వెంకరారెడ్డి మళ్ళీ పోదు. నాకు ఆకలి అవుతుంది.
నాలుగు
పంపిద్దామా?
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లోకల్ చేత
కోయిలకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో జీబీఎల్కే బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి
ఎద్దులాయల కోరిక, వాళ్ళకే వాళ్ళు పని చేద్దాం. కొబ్బరికాయ కొట్టించి వాళ్ళు ఇచ్చినా మళ్ళీ మేము దిగి మళ్ళీ
కోడుమూరు మండలం కర్నూలు జిల్లా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు, పాలడుగు వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చేసిన తర్వాత
తర్వాత మన వాళ్ళని చేద్దాం.
వీళ్ళ కొబ్బరికాయ కొట్టించి వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత మేము లోకల్ ఓకేనా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
చెప్తే నేను పట్టుకుని వస్తాను.
శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా శాఖమూరి విజయ్ పవన్ చౌదరి గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది ఆరోది కదా, దీని తర్వాతనే అయింది.
కాకనూరు వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత రెడీగా ఉండాలి. ఏడవ జత.
చెప్తుండే.
గౌరవనీయులు ఎల్రెడ్డి ఎల్రెడ్డి నారాయణ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి పవన్ విజయ్ పవన్ చౌదరి గారు కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ గారు, శ్రేయ గారు వెంకటగిరి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓమిని హాస్పిటల్ సిబ్బంది వారందరినీ కూడా వేదిక దగ్గరకు వచ్చి మన కొండారెడ్డి గారి దగ్గర టోకెన్స్ ఉన్నాయి, ఆ టోకెన్స్ తీసుకుని వెళ్ళి భోజనం చేయాలి. ఓమిని హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా వచ్చి కొండారెడ్డి దగ్గరికి కొండారెడ్డి గారి దగ్గరకు వచ్చి టోకెన్స్ తీసుకుని వెళ్ళాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈసారి మెయింటైన్ బాగుంది. ఏ తమ్మి? అవును, దొంగ దొంగ చేసావు. ఫోటో నిలబడలేకపోయాం పోయినసారి. నిలబ ఉత్సవాలు కూడా నిలబడలేకపోయాం.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ జతగా కాకునూరి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జతను తీసుకురావాలండి.
అయితే ఇవాళ రేపు అయితే
ఏడవ జత వారు బయలుదేరి రావాలి. కాకునూరి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
ప్రైజ్ ఉందా? రా. అదే నేను చూసిన ఫోటోలా ఫోన్ నెంబర్ దొరకలే. ఉదా ఫోటోలు పెడుతున్నారు, అది అలా గ్రూప్లో ఉన్నా నేను.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
అంటే ఇప్పుడు ప్రైజ్ చేయటమే, ఎలా చేసి చేయటమే. ఇక ఒకటి లాస్ట్ ఇచ్చాడా, అదే ఒత్తిడి ఎక్కువైంది.
కాకునూరి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
ఎన్ని ప్రైజ్?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శశాంక్ గారు, శ్రేయ గారు, శాఖమూరి విజయ్ పవన్ చౌదరి గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాకనూరి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత రెడీగా ఉండాలి.
ఒక మోటార్ వదలాలి.
ఇంకా చాలా
పైన కూకున్నావా? ఎంత
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నేనా?
ఏడవ జతగా కాకనూరి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ జతగా T S R infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పన్నెండో తారీఖా? ఎన్నో ఎన్నో తారీఖు ఉంది?
విఘ్నేష్ నందు.
పాంప్లెట్ ఏది?
పాంప్లెట్ ఇవ్వండి ఒకటి చూస్తున్నాం.
ఆరు పళ్ళది
ఆయన అటే కాకుండా చేస్తారు. పూర్తి ఒకదానికి ఇస్తే ఏమైంది?
లాస్ట్ పూర్తిగానే ఇచ్చిన ఒకదానికి పాతిక వేలు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి,
ఇప్పుడు ఏ టైం అయింది?
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు, పాలడుగు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు
సరే సరే.
సాయంత్రం ఉంది టైం చల్లబడుద్ది.
చల్లగా ఉంటుంది.
గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగులు.
మనపూరికి చల్లగా ఉంటుంది సాయంత్రం అయితే చల్లగా ఉంటుంది. పొద్దుగూలు మధ్యాహ్నం ఎండ ఉంటుంది. ఉదయం నుంచి కొద్దిగా దిమ్ము ఉండబట్టి
కాసే కాదు, ఎండలుంటే ఆ చల్లదనం ఏందో అర్థమైద్ది. చల్లగుంటే ఏముంటది?
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆ కబడ్డీ దాంట్లో గాలికి ఎంత కూడా తగలట్లేదు. బయట చల్ల గాలి తగులుతుంది, లోపల గాలి తగులుతుంది. ఎప్పుడు పెట్టారు? అట్లా ఇప్పుడు పెట్టారు. రాత్రి అయితే లేదు, అసలు ఏమి లేవు.
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి,
సాయంత్రం మళ్ళీ
శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జాగ్రత్త.
ఆడికి పోదాం అంటావు ఇప్పుడు మరి? వ్యవసాయం చేస్తున్నా కానీ కొంచెం పైన నీడలు కూర్చున్నాంపా.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
ఆగరా.
ఫస్ట్ అదే తెలిసిందంట, మనకి అనుకోలేదు. ఎట్లుంటుందని ఊహించలేదు. ఏదో ఒక రోజు జత పది అంటే వందలు జతలు ఇన్ని తీసుకుని దానికంటే కాంపిటీషన్ చేయాలి. మనం ఎనభై ప్రైజ్ ఇస్తున్నాం, ఎనభై జతలు వచ్చినాయి అనుకో, ఎనభై పదులు అంటే ఎనిమిది వందలు, ఎనిమిది వందలు భోజనాలు అవుతున్నాయి. ఇరవై రూపాయలు.
ఎనిమిది వందలు అనుకోవాలి.
ఆహా, ఫస్ట్ మనకు ఇన్ని జతలు వస్తాయి, ఇంత ఖర్చు అయితేనే మనకు మనకు కూడా ఐడియా రాలే.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇన్ని ఖర్చు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కోట రావడం, ఇది మన కోట రావడం
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన వరకు అలా అట్లా అదే కాదు, అది వాళ్ళ వరకు అనేది కింటి పెట్టద్దు. మనోళ్ళు ఉండాలి పెట్టి
కింట వండితే వాళ్ళు వీళ్ళు పోతారు, కొంచెం వండిన వాళ్ళు పోతారు, పని చేసే వాళ్ళు పోతారు. వాళ్ళు
నాలుగు నిమిషములు ఉన్నది.
పెట్టి వండిచ్చి ఎవడైతే టోకెన్ వస్తో టోకెన్ కూడా భోజనం పెట్టాలి, అంతే కదా. అది
కింట వండియాలి.
ఇవాళ కూడా మూడు వందలు అయింది. ఇవాళ పదకొండు పది రెండు వందల పది జతలు
కింట వండొచ్చుగా. కింట అయితే మన ఐదు పనులే కానీ వాళ్ళకు మూడు వందల యాభై వేలు, మరి పై పై పది వందలు వాళ్ళు వెళ్ళిపోతారు. ఎంత కావాలి?
కింట అయితే మస్తు, కింట అయితే ఆరు వందలు.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శశాంక్ గారు, శ్రేయ గారు, కోడుమూరు,
తెలిసి ఏం
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాట్లాడేది వాస్తవం, కానీ చేసేది ఎవడు తెలిసింది కదా. రాత్రి నేను చేస్తాను, నువ్వు నిలబడతావు,
రోజు కింట వండితే మన వాళ్ళు పోతారు, ఇరవై మంది యాభై మంది
మిగిలితే నువ్వేదా మిగులుతాయి, మిగిలితే మిగిలితే కాంట్రాక్ట్ ఎవరు
యాభై రూపాయలు కాదు.
మూడు నిమిషములు ఉన్నది.
కాంట్రాక్ట్ ఆ బియ్యం అప్ప చెప్పి ఆ అమౌంట్ కట్ చేసి అట్లా చెప్తున్నావు. అట్లా బిర్యానీ కట్టిస్తారా మీ అమ్మ? వాడు యాభై రూపాయలు కాదు, యాభై రూపాయలు భోజనం ఇచ్చి వాడికి బియ్యం అంటే బియ్యం కాక బియ్యంతోనే ఆగదు, బియ్యం ఇస్తున్నా కాబట్టి
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అందుకే ముప్పై ఐదు రూపాయలకి ఏమొస్తుంది? మనం ఆలోచిద్దాం. మార్కెట్లో యాభై రూపాయలు పోతుంది అంటే యాభై రూపాయలు మనం అంటాం. మరి వాడు
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు పాలడుగు, శశాంక్ గారు, శ్రేయ గారు వెంకటగిరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మోసం మరి యాభై రూపాయలు ఏదో గంట సేపు పని చేయాలంటే వాడు
రెండు నిమిషములు ఉన్నది.
రెండు కట్టలేతే దాన్ని కొంచెం గోళీలు
మళ్ళీ ఓడలు పోయి పది రూపాయలు రూపాయలు దాకా వాడు ఏం చేయాలి? వాడు
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పెట్టుబడి పెట్టి బరువు నీకు ఇచ్చే బదులు నువ్వు కూడా కొంచెం బాగుంటుంది, భయమైన ఉంటుంది నీకు. నేను ఇచ్చి నువ్వు గుంజు గుంజు చేస్తావా?
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు పాలడుగు, శశాంక్ గారు, శ్రేయ గారు వెంకటగిరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మన వెంకన్న బాబాయ్ వస్తున్నాయి.
పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లేదు లేదు, గత రికార్డును అధిగమించాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఏడు వందల యాభై అడుగులు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు పాలడుగు. సమయము పూర్తయినది. శశాంక్ గారు, శ్రేయ గారు వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు పాలడుగు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, పల్నా గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.